ఝాన్సీ నళిని ఇంటికి వచ్చి బాబీ, అమ్మాయి మేడం, అభి వీళ్ళందరూ కూడా అక్కడే ఉంటున్నారని తెలిసి తను చాలా కోపంతో రగిలిపోతుంది. ఇక ఝాన్సీ అయితే బాబీతో ఇలా అంటూ ఉంటుంది. రే బాబీ, ఎవరికైనా సరే ఎవరైనా చచ్చే ముందో లేదా చంపే ముందో వాళ్ళు నిజం చెప్తారా. నేను కూడా ఇప్పుడు నీకు నిజం చెప్తానురా. అదేంటో తెలుసా? నేను చెప్పబోయే నిజం నువ్వు నచ్చితే విను, లేకపోతే మాని. అది నీ కర్మ అని నేను అనుకుంటాను. నీకు అసలు నిజం తెలియదు కదా. నువ్వు అమ్మ అను అనుకుంటున్న రోషిని మీ అమ్మ ఏం కాదురా. నిన్ను చంపాలని చూసింది మీ నాన్న కాదు, నేను. నేను మిమ్మల్ని చంపాలని చూశాను. అర్థమవుతుందా? అసలు ఇక్కడ అమ్మగా ఉన్నది మీ అమ్మ కాదురా. నిన్ను క నవమాసాలు మోసి కన్నది ఎవరో కాదురా. నువ్వు అమ్మాయి మేడం అనుకుంటున్నావే తనే, ఆ స్వరానే నీ కన్న తల్లిరా. ఆ అమ్మాయి మేడమే మీ అమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆ మాట వినగానే నళిని అలాగే అభి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక బాబీ అయితే షాక్లో ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది. మీ మీ అబ్బాయి ఆ అమ్మాయి మేడం మీద ఉన్న స్వార్థంతో తన దగ్గర నుండి బాబుని తీసుకువచ్చి నా చేతుల్లో పెట్టాడురా. నేను నా స్వార్థం కోసం అభి నాకు దగ్గరగా ఉంటాడని నేను నిన్ను పెంచాను. కానీ ఇప్పుడేమో నీ నన్ను కాదని రోషిని ఏమో తన తల్లి అని చెప్తున్నాడు. ఇదంతా అబద్ధం రా. నీకు ఆ అమ్మాయి మేడమే తల్లిరా. చెప్పేది అర్థం చేసుకో అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న స్వర, కైల అయితే చాలా సంతోషిస్తారు. ఇక బాబీ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఝాన్సీ అయితే నిజం చెప్పాక స్వర అయితే బాబీ దగ్గరకు వెళ్ళి బాబీని దగ్గరకు తీసుకొని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక ఆ బాబీ అయితే అమ్మాయి మేడం హగ్ చేసుకుని ముద్దులు పెడుతున్నా ఏమీ అనుకున్నా మౌనంగా ఉంటాడు. ఇక ఝాన్సీ అంటే చెప్పిందంతా కూడా నిజమే అని చెప్పి బాబీ కూడా నమ్ముతూ ఉంటాడు. ఇక స్వర అయితే బాబీని దగ్గరకు తీసుకొని ఇప్పటికైనా నమ్ము నాన్న, నేనే నీ కన్న తల్లిని అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న నళిని, అభి వాళ్ళిద్దరూ షాక్ అవుతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.